స్వస్థానం చేరుకున్నప్పుడే ఆనందము. ఈనాడు గాలి, నీరు మొదలగు పంచభూతములు మలినము కాగా వాటిని పరిశుద్ధపరిచే నిమిత్తమై ప్రభుత్వము వారు కోట్లాది రూపాయలను వ్యర్థం చేస్తున్నారు. ఇది సరియైన పద్ధతి కాదు. ముందు మానవుని మనోమాలిన్యాన్ని దూరం గావించాలి. మానవుడు మనస్సును దేనిపైన మరల్చాలో దానిపైన మరల్చక లౌకికమైన భోగభాగ్యముల వైపు మరల్చుతున్నాడు. అందువల్ల మనస్సు మాలిన్యాన్ని పొందడమేగాక అసంతృప్తితో కుమిలిపోతున్నది. ఈ మాలిన్యం పోవాలంటే ఏమి చెయ్యాలి? మనస్సు ఎక్కడి నుండి పుట్టిందో దానిని తిరిగి అక్కడికే చేర్చాలి. నీటి నుండి వేరై పరితపిస్తున్న చేపను మెత్తని పరుపుపైన పరుండబెట్టి దానికి కాఫీ టిఫిన్లు ఇస్తే అది బ్రతుకుతుందా? దాని జన్మస్థానమైన జలంలో చేర్చినప్పుడే అది ప్రాణమును నిలుపుకుని శాంతిని పొందుతుంది. అదేవిధంగా మానవుడు మనస్సును తన స్వస్థానమైన ఆత్మతో చేర్చాలి. లేనిచో అది శాంతిని ఏ రీతిగా పొందగలదు? మనశ్శాంతి ఆత్మ నుండియే లభిస్తుంది.